ఇక నెక్స్ట్ ప్రోమోలో సత్య కారులో వెళ్తూ ఉండగా అంతలో అవని ఫైల్ పట్టుకొని ఎదురొస్తూ కనిపిస్తుంది. వెంటనే కారు ఆపేసి అవని దగ్గరికి వెళ్ళి, అవని ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. జాబ్ ట్రయల్స్ కి అని అవని చెప్పడంతో, నువ్వు జాబ్ చేయాల్సిన అవసరం ఏంటి అని సత్య అడుగుతూ ఉంటాడు. నేను నా బిడ్డ అక్క మీద ఎంతకాలమని ఆధారపడి ఉంటాం, అందుకే జాబ్ ట్రయల్స్ కు వెళ్తున్నాను అని అవని చెప్పడంతో వెంటనే సత్య వేదవతి వాళ్ళు చేసిన నిర్వాహకం గురించి మాట్లాడుతూ, నాకు శ్రీకర్ మీద కోపం వస్తుంది, ఇక నువ్వు శ్రీకర్తో కలిసి ఉండటం అనవసరం అనిపిస్తుంది. అర్థం చేసుకోలేని భర్తతో, అండగా నిలబడలేని భర్తతో కలకాలం కలిసి ఉండాలని నువ్వు ఇంకా ఆశపడటంలో అర్థం లేదవని. నీ మంచి కోరే స్నేహితుడిగా నేను చెప్పేది ఏంటంటే అని అంటూ శ్రీకర్కి అవనిని విడాకులేమని చెప్తూ ఉంటాడు. ఇక సత్య మాటలు విన్న అవని ఒక్కసారిగా షాకవుతూ చూస్తూ ఉంటుంది. మరి సత్య నిజ స్వరూపం గురించి అవని తెలుసుకోగలుగుతుందా? శ్రీకర్ అవని నిజంగానే విడిపోతారా? సత్య కుట్ర వల్ల వాళ్ళిద్దరూ విడిపోయి సత్యాన్ని నిజంగానే అవని పెళ్లి చేసుకోబోతుందా అనేది రాబోయే ఎపిసోడ్స్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.